రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు నారా ChandrababuNaidu గారికి కొన్ని క్వశ్చన్స్ వేశారు. ఆ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా వినండి. ఆ క్వశ్చన్స్కి మీరు కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, యోగా డే జరిగింది కదా మన ఆంధ్రప్రదేశ్లో, ఒక్క రోజులో 300 కోట్లు ఖర్చు పెట్టారు. యోగా డేకి ఒక్కరోజు అయినటువంటి ఖర్చు 300 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను ఋషికొండ ప్యాలెస్ కట్టించాను ప్రభుత్వ భవన అవసరాల కొరకు 250 కోట్లు ఖర్చు పెట్టాను, మీరు ఒక్క రోజులో 300 కోట్లు ఖర్చు పెట్టారు యోగాకి, అంత ఖర్చు ఎలా అయింది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక క్వశ్చన్ వేశారు. రెండో క్వశ్చన్ అన్నిటికీ మీరు కింద కామెంట్ చేయాలి. ఆరోగ్యశ్రీ ఎత్తేసారు ఇవాళ, ఆరోగ్యశ్రీ అనేది తీసేశారు. ఇదివరకు ఆరోగ్యశ్రీ ఉండటం వల్ల 5 లక్షల వరకు అనుకుంటా లిమిట్ ఉండేది. గుండె ఆపరేషన్ కానీ మిగతా ఆపరేషన్స్ అన్నీ కూడా చేయించుకోవచ్చు. రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు ఆరోగ్యశ్రీ వల్ల. ఆరోగ్యశ్రీ వల్ల చాలామంది బాగుపడ్డారండి. ఆరోగ్యశ్రీ వల్ల మీరు బాగుపడినట్టయితే కింద కామెంట్ చేయండి. ఆరోగ్యశ్రీ అనేది కూడా లేదంట ఇప్పుడు ప్రజెంట్. ఇంకా మూడోది, ఫీజు రీయింబర్స్మెంట్ ఇంతవరకు రాలేదంట కాలేజీ స్టూడెంట్స్కి. ప్రతి క్వశ్చన్ వింటున్నారు కదా, కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఇంతవరకు కాలేజీ వాళ్ళకి రాలేదు. మరొకటి ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు supersix అన్నారు. ఎక్కడ supersix? supersix అన్నారు కదా, ఎక్కడొచ్చింది supersix? దాని గురించి మాట్లాడండి అన్నారు. ఇంకొక క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేశారంటే, మన ఆంధ్రప్రదేశ్లో కళాశాలలు మెడికల్ కాలేజీలు ఉన్నాయి కదా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం వల్ల రేపు 10 రూపాయలు అయ్యేటువంటి ఖర్చు పేదవాడు హాస్పిటల్కి పోతే 1,00,000 రూపాయలు అయింది. ప్రైవేట్ కాలేజీ మెడికల్ కాలేజీలు అవడం వల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు. వాటిల్లో ఎన్ని కంప్లీట్ అయినాయి అన్న దాని మీద మీరు కింద కామెంట్ చేయండి. దానివల్ల పేదలకి తక్కువ ప్రైస్లోనే వైద్యం అనేది అందిద్ది. ChandrababuNaidu గారు వచ్చిన తర్వాత ఏమైంది? ప్రైవేటైజేషన్ అన్నమాట. మీకు స్టీల్ ప్లాంట్ ఉంది కదా, స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజేషన్ అయిపోయింది. కొన్ని రాష్ట్రాల్లో స్టీల్ ప్లాంట్లు ప్రైవేటైజేషన్ చేయడానికి ప్రజలు ఒప్పుకోలేదు. తెలుసా మీకు ఆ విషయం తెలుసా? మన రాష్ట్రంలోనే ప్రైవేటు వాళ్ళకి అప్పగించారు, వేరే రాష్ట్రాల్లో ఒప్పుకోలేదు, ప్రజలు తిరగబడ్డారు. కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నది ఏంటంటే, ఇప్పుడు నేను కష్టపడి 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేస్తే అవి ప్రైవేట్ వాళ్ళకి అప్పగిస్తే రేపు గవర్నమెంటు అంత కష్టపడి కడితే ప్రైవేట్ వాళ్ళకి చేతుల్లోకి వెళ్తే దాంట్లో పనిచేసేటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పైన ప్రైవేటు వాళ్ళ రుబాబు ఉంటుంది కదా. దీని గురించి మీరు కనీసం కామెంట్ చేయండి.